ఓం శ్రీమాత్రే నమః. ఏకాదశి దేవి జననం గురించి తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో చంద్రావతి నగరాన్ని పాలించే మురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. దేవతల్ని జయించి వేధించేవాడు. విష్ణువు వానితో 1000 ఏండ్లు యుద్ధం చేసి అలసి విశ్రాంతికై ఒక గుహలో చేరి నిద్రించాడు. అట్టి శ్రీహరిని సంహరించడానికి మురుడు సిద్ధపడగా స్వామి శరీరం నుండి దివ్య తేజస్సులతో ఒక కన్య ఉద్భవించింది. దివ్యాస్త్రాలతో యుద్ధం చేసి ఆ కన్య మురుడిని సంహరించింది. విష్ణువు మేల్కొని కన్యను మరణించి ఉన్న మురుణ్ణి చూసి ఆశ్చర్యపడ్డాడు. కన్య నమస్కరించి జరిగిందంతా విన్నవించింది. సంతోషించిన విష్ణువు ఆమెను వరం కోరుకోమన్నాడు. ఆమె ఆనందంతో, దేవా, నేను ఏకాదశి నాడు నీ దేహం నుండి ఉద్భవించినాడు కనుక నా పేరు ఏకాదశి. నా వ్రతం చేస్తూ ఈనాడు ఉపవాసం ఉండేవారు సంసార బంధాల నుంచి తరించేట్లుగా వరమిచ్చి అనుగ్రహించండి అని ప్రార్థించింది. స్వామి అట్లే అగుగాక అని వరమిచ్చి అదృశ్యుడైనాడు. నాటి నుండి ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించేవారు సకల పాపాల నుండి విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారన్న ప్రశస్తి ఏర్పడింది.